జై శరవణ భవ. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి డెబ్బై రెండవ షష్ఠ మహోత్సవాలకి ప్రారంభించడానికి ఈరోజు పత్రికావిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా ఈ గుడి ప్రారంభించినప్పటికి డెబ్బై రెండు సంవత్సరాలు అయింది. పునఃప్రతిష్ఠ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ యథావిధంగా జరుగుతాయి.
జై సుబ్రహ్మణ్య స్వామి నమః. మన కోరుకొండ సుబ్రహ్మణ్య స్వామి వారి డెబ్బై రెండవ షష్ఠి మహోత్సవాలు ఆ, ప్రారంభమని ఆ, ద- ప్రారంభోత్సవం సందర్భంగా ఈ పేపర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ, ప్రెస్ వారు, మీడియా వారు అందరూ సహకరించి దీన్ని తీసుకెళ్ళవలసింది.
ఇది
డెబ్బై రెండు అన్న.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. డెబ్బై రెండో సంవత్సరం షష్ఠి మహోత్సవం సందర్భంగా ఈ రోజు పోస్టర్ల ఆవిష్కరణ జరిగింది. విషయం ఏంటంటే, ఇదివరకు అక్కడ బయట ఉండి గుడి చిన్నగుడిలోనే చేసుకుంటూ వచ్చాం. ఈ రోజుని మనం ఈ కొత్త గుడి కట్టి ఫస్ట్ టైం షష్ఠి ఉత్సవాలు ప్రారంభిస్తున్నాం. అది స్వామివారి దయ వల్ల చక్కగా ఏ ఇబ్బంది లేకుండా జరగాలని, మీ అందరి సహ- సహకారం ఉండాలని కోరుకుంటూ మనం
జై సుబ్రహ్మణ్య.